సెప్టెంబర్ పద్నాలుగున ఆదివారం రాత్రి కోటా నగరంలోని నయాపురా ప్రాంతంలోని ఎంబీఎస్ జేకే లోన్ హాస్పిటల్ ఆవరణలో రెసిడెంట్ డాక్టర్ల పీజీ హాస్టల్లోకి విషపూరిత పాము ప్రవేశించింది. పామును చూడగానే అక్కడున్న వైద్యులు భయపడి వారి గదుల నుండి బయటకు పరిగెత్తారు. విషపూరిత నల్ల నాగపాము టాయిలెట్ కమోడ్ ద్వారా బాత్రూంలోకి జారిపోయింది. కోబ్రా టాయిలెట్ పైప్ ద్వారా కమోడ్లోకి ప్రవేశించి ఆపై హాస్టల్ గదిలోకి ప్రవేశించి ఉంటుందని అనుమానిస్తూ ఉన్నారు. టాయిలెట్ బౌల్ లోపల పామును చూపించే వీడియో దృశ్యం viral గా మారింది. వీడియోలో జెట్ స్ప్రేతో స్ప్రే చేసిన తర్వాత కోబ్రా జారుకుంటూ చివరికి నేలపైకి వచ్చింది. భయంకరమైన పామును చూసిన తర్వాత భయంతో జెట్ స్ప్రేను పిచికారీ చేశారు. వెంటనే పాములు పట్టే snake క్యాచర్ గోవింద్ శర్మను పిలిపించారు. చాలాసేపు శ్రమించిన తర్వాత శర్మ ఆ నాగుపాముని విజయవంతంగా పట్టుకుని లాడ్పూరా అడవిలోకి వదిలేశారు. అటవీ శాఖ అధికారి కూడా ఈ సంఘటనను ధృవీకరించారు. ఉదయం టాయిలెట్ కి వెళ్లిన resident doctor Mudit Sharma hostel గదిలో ఒక పామును చూసి భయపడ్డాడు. పాము దాని పడగను విప్పి అక్కడ కూర్చుని ఉందని ఆయన చెప్పుకొచ్చారు. వెంటనే పరిస్థితి గురించి ఇతరులకు సమాచారం అందించారు. పాము కనిపించిన తర్వాత హాస్టల్లోని ప్రజల్లో భయాందోళన వాతావరణం నెలకొంది.